Hari ఓం నమో నారాయణాయ. అందరికీ శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు. నా పక్కనే ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంకి వెళ్ళి కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా అక్కడ కళ్యాణ వెంకటేశ్వరునికి కళ్యాణం అనేది చేయడం జరుగుతుంది. దాన్ని నేను ఎక్స్‌ప్లోర్ చేయాలని ఈరోజు ఈ దేవస్థానంకి వెళ్ళాను. అక్కడ చాలా మంచిగా అనిపించింది. Very feel good. శ్రీకృష్ణుని యొక్క నాకు తెలిసినటువంటి ఆయన యొక్క చిన్న కథను మీ అందరి ముందు పంచుకోవాలనుకుంటున్నాను. శ్రీకృష్ణుడు అనగానే అందరికీ గుర్తుకొచ్చేది ఆయన యొక్క బాల్యం. ఆయన అల్లరితో కూడుకున్నటువంటి ఒక వెన్న దొంగ అని, అల్లరి పిల్లవాడని, ఒక అందమైనటువంటి మనసు కలిగినటువంటి వాడని, అమర ప్రేమికుడని చాలా విధాలుగా చెప్పుకుంటారు. ఆయన చేసే అల్లరి ఇంత అంత కాదు. ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్ననాటి అనుభూతులను శ్రీకృష్ణునితో పోల్చడం జరుగుతుందన్నమాట. అయినప్పటికీ నాకు తెలిసినటువంటి ఒక చిన్న కథను మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. మనందరికీ తెలిసినటువంటి శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు యొక్క 8వ రూపంగా ద్వాపర యుగములో ధర్మాన్ని పునరుద్ధరించడానికి వసుదేవుడు దేవకికి జన్మించడం జరిగింది. శ్రీకృష్ణుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకై శ్రీకృష్ణ అవతారంగా జన్మించి ఆయన వ్యక్తిత్వంలో రాజనీతిని కలిగి తత్వవేత్తగా, ఒక అమర ప్రేమికుడుగా భగవద్గీతను తన తత్వాలను బోధించడం కొరకే ఇది నేటికీ ప్రపంచవ్యాప్తంగా ప్రజలను చాలా ప్రభావితం చేస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడి గురించి చెప్పాలంటే ఒకటా రెండా, 16,108 గోపికలతో ఉంటూ ఒక గోపాలుడిగా, మురళీధరుడిగా ఎన్నో రకాల పేర్లతో పిలవడం జరుగుతున్నది.
రత్నాకర శర్మణ పౌత్రే పుత్రే మహాలక్ష్మీ నామ్ని సువీర మహారాజవర్మణ పౌత్రే ఆకాశ మహారాజవర్మణ పుత్రే స్వరూపాయ వరాయ. ఓం
వసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రయారుజేయ ప్రవరాన్విత వసిష్ఠసగోత్రణకౌండిన్యత్రయారుజేయ ప్రవరాన్విత.
రూపాం ఇమాం కన్యాం వృణీమహే వృణిధ్వం ದಾಸ್ಯಾಮಿ. ವಾಂಗ್ ನಿಶ್ಚಯ ಕಾಲೇ ಶುಚಿ ಪುರಂದರ ಪೂಜನಂ ಕರಿಷ್ಯೇ. ಕೈನಲ್ಲಿ ಹೂವು ಅಕ್ಷ ಇಟ್ಕೊಳ್ಳಿ. ವಾಂಗ್ ನಿಶ್ಚಯ ಕಾಲದಲ್ಲಿ ಶಚಿ ಪುರಂದರ ಪೂಜೆಯನ್ನ ಆಚಾರ್ಯರು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ನಾವೆಲ್ಲರೂ ಸಹ ಆ ಭಗವಂತನನ್ನ ಬೇಡೋಣ. ನಾವು ಈ ತರ ನಿನ್ನ ಸೇವೆಯನ್ನ ಮಾಡ್ತಾ ಇದೀವಿ.
ಯತ್ಪರಸ್ಥ ಮಹೇಶ್ವರಃ ಮಂತ್ರಪುಷ್ಪಾಂಜಲಿಂ ಸಮರ್ಪಯಾಮಿ.
శ్రీ స్వామివారి కళ్యాణం అనేసరికి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా చిన్నల నుంచి పెద్దల వరకు అందరూ పాల్గొనడం జరిగింది. అయినప్పటికీ ఒక చిన్న మార్పు కారణంగా వాతావరణంలో జరిగిన మార్పు వల్ల లాస్ట్లో కొంచెం డిస్టర్బెన్స్ కనిపించింది. అదొక్కటే. అన్నసంతర్పణ పెట్టుకునే టైంలో వర్షం అనేది చాలా ఎక్కువగా రావడం, దానివలన ముందుగా వీళ్ళు ఏర్పాట్లు చేసుకోలేకపోవడం, అదొక్కటే డ్రాబ్యాక్స్. మిగతాదంతా కూడా చాలా బాగుంది, అంత బాగా చేశారు. ఈ ఒక్క చిన్న విషయంలోనే చాలా వరకు సఫర్ అయ్యారు జనాలు. అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అయినప్పటికీ ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ వాళ్ళు మంచిగా అన్నసంతర్పణ కార్యక్రమాన్ని కూడా మంచిగా ముగించి అందరికీ కూడా అన్నప్రసాదం అనేది పెట్టడం జరిగింది. ఇది ఒక మంచి మూమెంట్ అని చెప్పవచ్చు. వరుణదేవుడు యొక్క ఆశీస్సులతో అందరికీ మంచిగా అనిపించింది, బాగా జరిగిందనమాట అన్ని విషయాల్లో కూడా.